ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇటీవల ఈ మాసంలోనే కేంద్ర బడ్జెట్ని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి నేతృత్వంలో ప్రవేశపెట్టాం, మనందరూ చూసాం. వారు చక్కగా తెలుగు మహాకవి గురజాడ అప్పారావు గారు చెప్పినటువంటి పంక్తి, దేశమంటే మట్టి కాదు దేశమంటే మనుషులు అని చెప్పేసి ప్రారంభించి తెలుగు వారందరూ మనసును దోచుకున్నారు. ఆ తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ మనం విన్నాము. దేశవ్యాప్తంగా ప్రజలందరూ నూట నలభై కోట్ల ప్రజలందరూ ఆనందపడేటువంటి ఒక చక్కటి బడ్జెట్. ఈ బడ్జెట్లో అటు అన్నదాత నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు, ఇటు నారీ శక్తి నుంచి న్యూక్లియర్ ఎనర్జీ వరకు అన్ని రంగాలు స్పృశించేటటువంటి బడ్జెట్. అటు పేదలు, రైతులు, యువత, మహిళలు, మధ్యతరగతి, పరిశ్రమలు, మౌలిక వసతులు, ఈ రకంగా ఒక ఏడు వర్గాలుగా విభజించుకుంటే మనకు ఏ రకంగా ఇంద్రధనస్సులో ఏడు వర్ణాలు ఉంటాయో ఆ రకంగా ఏడు వర్గాల్లో అభివృద్ధి చెంది చెందించడానికి తీసుకొచ్చిన బృహత్తర పథకం. దీన్ని ఒక ఇంద్రధనస్సు బడ్జెట్గా మనం అభివర్ణించ అభివర్ణించవలసిన అవసరం ఉంది. జనరల్గా బడ్జెట్ అంటే కేంద్ర ప్రభుత్వం తమ ఖజానాన్ని ఏ రకంగా నింపుకోవాలి అన్న దాని మీద దృష్టి సారిస్తాయి. కానీ ఈ బడ్జెట్ అన్నిటికన్నా భిన్నంగా ప్రజల జేబుల్లో డబ్బులు ఏ రకంగా నిలపాలి, తద్వారా వారి అవసరాలు ఏ రకంగా తీరాలి, ఆ తర్వాత దాని ఆధారంగా దేశం ఏ రకంగా అభివృద్ధి చెందాలని చెప్పి ఒక బృహత్తర బృహత్తరమైనటువంటి ప్రజా బడ్జెట్ ఇది. ముఖ్యంగా చూస్తే ఒక ఎప్పుడూ లేని విధంగా కొత్త విషయం, షిప్ బిల్డింగ్, ఓడల నిర్మాణాన్ని ఒక ఇండస్ట్రీగా, ఒక పరిశ్రమగా గుర్తించి ఒక కొత్త విధానం, ఒక మ్యారిటైమ్ డెవలప్మెంట్ ఫండ్ అని చెప్పేసి ఇరవై వేల పాతిక వేల కోట్ల రూపాయలతో ఒక కొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. జనరల్గా మనం ఓడల నిర్మాణం మీద దృష్టి పెట్టాం, ఓడ రేవుల నిర్మాణం చేస్తుంటాం. కాకపోతే ఓడల నిర్మాణ పరిశ్రమ ఉద్యోగ కల్పనకి, ఉపాధి కల్పనకి అత్యంత కీలకమైనటువంటి రంగం. ఎంతో మంది లక్షల మంది ఆధారపడుతున్నారు. సో అందుకని ఈ బడ్జెట్లో ప్రముఖంగా మనం ప్రపంచవ్యాప్త ఓడల చూసుకుంటే భారతదేశ శాతం రెండు పాయింట్ ఆరు శాతం మాత్రమే. దాన్ని గణనీయంగా పెంచాలనే ఉద్దేశంతో ఈ పాతిక వేల కోట్ల రూపాయలు కేటాయించారు. దాన్ని మనం అందిపుచ్చుకోవాలి ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే అత్యంత తీర ప్రాంతం కలిగినటువంటి గుజరాత్ తర్వాత ఆంధ్రప్రదేశ్ అత్యంత తీర ప్రాంతం కలిగి ఉంది. అలాగే మనకి శతాబ్దాల చరిత్ర ఉంది ఓడల నిర్మాణం మీద. ఇప్పుడు ఒక ఇన్స్టిట్యూషనలైజ్ అయ్యి కేంద్ర ప్రభుత్వం నుంచి రుణాలు, అనుమతులు, అలాగే నిర్మాణానికి కావాల్సినటువంటి దిగుబడి ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటాం బయట దేశాల నుంచి, దాని మీద సుంకాలు కూడా ఎగ్జామ్ చేశారు. సో దాన్ని అందిపుచ్చుకోవాలి, ఒక చక్కటి అవకాశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అలాగే న్యూక్లియర్ అణు నిర్ అణు విద్యుత్ పెంపొందించడం కోసం కొత్త విధానం తీసుకొచ్చారు. జనరల్గా అణు కర్మాగారాలు పెద్ద పెద్దగా ఉంటాయి, వెయ్యి మెగావాట్లు, రెండు వేలు మెగావాట్లు.
దానివల్ల సమయం అవుతుంది. సో అందుకని ఈ బడ్జెట్లో కొత్త విషయం ఏం తీసుకొచ్చారంటే ఒక మధ్య శ్రేణి అణు విద్యుత్ కర్మాగారాలు నిర్మ నిర్మించాలి, దానికి తగ్గటువంటి రూపకల్పన ఏ విధంగా చట్టాలు మార్పు చేయాలి, దానికి nuclear nation nuclear energy mission అని చెప్పి ఇరవై వేల కోట్ల రూపాయలు దానికి కేటాయించారు. సో ఈ రకంగా మనం ఇటువంటిది కూడా అందిపుచ్చుకొని మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏ అయితే మనం లక్ష్యం సాధించుకున్నాం, లక్ష్యం పెట్టుకున్నాం, ముప్పై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రావాలి, ఇరవై లక్షల పైచిలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలని దానికి ఒక చక్కటి అడుగు. సో ఇటువంటి అనేకమైన కార్యక్రమాలు అటు రైతులకి రైతులకి ఒక కొత్త పథకం తీసుకొచ్చారు. ఏ రకంగా అయితే డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ అంటే రైతులకి ఏ రకంగా మనకు ఆధార్ కార్డు ఉంటుందో ఆ రకంగా ఒక యూనిక్ ఐడి కార్డు రైతులకి ఇచ్చి ఒక నెంబర్ ఇస్తారు. నెంబర్ ఇచ్చి దానికి వారి యొక్క రుణాలు కావచ్చు, వారికి ఉత్పత్తి కావచ్చు, వారి పంట విస్తీర్ణం కావచ్చు, పిఎం కిసాన్ నిధులు కావచ్చు, అన్ని దాన్ని ట్రాక్ చేసే విధంగా తీసుకొచ్చారు. అలాగే కేసీసీ కార్డ్స్, కిసాన్ క్రెడిట్ కార్డుల యొక్క లిమిట్ మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెంచారు. మరీ ముఖ్యంగా ఒక కొత్త పథకం ఏం తీసుకొచ్చారంటే ఆర్పిఆర్పి అంటే rural prosperity and resilience programme, అంటే గ్రామీణ సమృద్ధి ప్రగతి కార్యక్రమం. దీని ద్వారా ఏంటంటే గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అనుసంధానం చేసుకుంటే గ్రామాల్లో ఉన్నటువంటి యువతకి, మహిళలకి, అలాగే రైతులకి శిక్షణ ఇచ్చి ఆ గ్రామంలోనే ఉపాధి పెరిగే విధంగా వారి యొక్క జీవనోపాధికి ఇబ్బంది లేకుండా కొత్త పరిశ్రమలు కూడా ఏర్పాటు చేసుకునే విధంగా వ్యవసాయ అనుసంధానంగా దీన్ని రాష్ట్ర ప్రభుత్వాలతో అనుసంధానించుకొని తద్వారా ఆ గ్రామాల నుంచి వేరే చోటకి వెళ్ళిపోకుండా, వారి జీవనోపాధికి వెళ్ళిపోకుండా ఆ యొక్క గ్రామాల్లో ఉపాధి పెంచడం ఒక చక్కటి కార్యక్రమం శ్రీకారం చుట్టారు. సో ఇదొక మంచి కార్యక్రమం. అలాగే అత్యంత దిగుబడి సాధించే వంగడాల కోసం ఒక కొత్త mission, national mission for high yielding seeds, ఒక కొత్త వంగడాల్ని, మెరుగైన వంగడాల్ని, అధిక దిగుబడి, తెగులు నుంచి అత్యంత ప్రొటెక్షన్, అంటే వారికి తెగులు వచ్చిన ఇబ్బంది లేకుండా పంటలకు ఉండే విధంగా కొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అలాగే వ్యవసాయం కావచ్చు, మధ్యతరగతి బోనాంజా ఎప్పుడు లేని విధంగా మధ్యతరగతికి పన్నెండు లక్షల రూపాయల వరకు వాళ్ళ వారి యొక్క ఆదాయానికి పన్నే ఉండదు. అలాగే ఉద్యోగస్తులు అయితే పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు వారికి ఆదాయం ఆదాయం వస్తే పన్ను ఉండదు. ఇది ఒక గొప్ప విషయం. ఎన్నో దశాబ్దాలుగా ఎంతమంది వెయిట్ చేస్తారు. సో ఇది ఒక చక్కటి విషయం. అలాగే ఎంఎస్ఎంఈ పార్క్స్ కి ముఖ్యంగా మన రాష్ట్రానికి ఉపయోగపడేది ఇరవై ఐదు రెండు వేల ఐదు వందల కోట్లు ఎంఎస్ఎంఈ పార్క్స్ అంటే ప్లగ్ అండ్ ప్లే పార్క్స్ నిర్మాణం చేయడం కేటాయించారు. మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంఎస్ఎంఈ పార్క్స్ నియోజకవర్గానికి ఏర్పాటు చేయాలని లక్ష్యం పెట్టున్నారు. దానికి చక్కగా ఉపయోగపడుతుంది. మన కేంద్ర ప్రభుత్వాన్ని అనుసంధానం చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి వనరులు ఉపయోగించుకుంటూ, అలాగే బడ్జెట్ బడ్జెటే కాదు బడ్జెట్ ఏతర కూడా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది. అన్ని విధాలుగా ఉద్యోగ కల్పనకి ఇటీవల మనం చూసాం. నేషనల్ హైడ్రోజన్ మిషన్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు ఏదైతే శంకుస్థాపన చేశారు, అలాగే రైల్వే జోన్ కి శంకుస్థాపన, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్కి పదమూడు వేల కోట్ల రూపాయలు ఆర్థిక పునరుద్ధరణ ప్యాకేజ్ ఇచ్చారు. అలాగే అనేకమైన కార్యక్రమాలు, డి బీపీసీఎల్ తొంభై వేల కోట్ల రూపాయలు, అమరావతికి పదిహేను వేల కోట్లు, అలాగే స్మార్ట్ నగరాల నిర్మాణానికి ఐదు వేల కోట్లు, ఇలాగ అనేకమైనటువంటి లక్షలాది కోట్ల రూపాయలు ఈ ఎనిమిది మాసాల్లోనే మనకి ఇచ్చారు. అన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రగతి పదంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఒక డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది. అన్ని నిధులు సద్వినియోగం చేసుకుంటూ రాష్ట్రం యొక్క సమగ్ర అభివృద్ధి ఈ బడ్జెట్ ద్వారా సాధించగలుగుతామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.